ఓ రాన్నా, ఏందన్నా పని చెప్తావు మళ్ళీ ఇంచేపు అయినా పోయి లోపలికి దొరికనే రావు.
వస్తున్నారా?
ఇప్పుడు అయిపోయినాయి, ఇంకా నెక్స్ట్ అది
అయిపోయినాయా? ఎందుకు అడిగాను?
అయిపోయింది. పోదాం పో, ఆడుకో.
ద్వారా టీవీయా? టీవీ ఉందా?
ఎంత పని చేస్తాను నువ్వు? టీవీ చూపిస్తాను, ఫ్రిడ్జ్ చూపిస్తు, మిషన్ చూపిస్తుంది, మళ్ళీ అప్పుడు టీవీ
టీవీ ఉందిరా.
చెప్పేదా నువ్వు చేసేది ఉండదా నన్ను?
నా నీకు తోనకొచ్చినది
యాభై రూపాయలకే ఏం మంచివాడివా నువ్వు స్వామి. మనది టీవీను ఏమన్నా పోయిందే ఇది?
పోయిండేదిరా, బాగా కొత్త టీవీ.
కొత్త టీవీనే ఇది.
ఓ దూరం దగ్గర అట్లా కనపడుతుంది.
ఏంది కొత్త టీవీ పోయింది? ఇప్పుడు ఏదో అన్ని ఎల్ఈడి టీవీలు వస్తుంటే నువ్వేంది డబ్బా డబ్బా పెట్టుకున్నావు?
యాదో నేను కొత్తది ఇంకా ఎంతకైనాను, అది దూరం పోయింటే అట్లా కనపడుతుంది నీకు.
ఇది కొత్తదే. ఏం కొత్తది ఇది? ఏదో నైన్టీ నైన్లో ఎత్తుకొచ్చినట్టుంది టీవీను. కొత్తదంటే కొత్తదే. పా అయిపోయింది పా ఇంకా పో ఏందా తీసిరా పో బట్ట ఏందన్నా.
అయిపోయిందా?
రాన్నా ఏం చెప్పైనా బట్టి పోతాను మంచి చెప్పుకో.
అయిపోయినారా?
అయిపోయింది అయిపోయింది.
అయ్యో సరే.
అక్కడ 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 ఏమన్నా పనులు ఉన్నాయా అక్కడ?
అక్కడ ఏం పనులు ఉన్నాయి బా? ఆవిడ ఉన్నాయి కడిగేటి, క్లీన్ చేయాలా? బండి క్లీన్ చేయాలా? అది బండి క్లీన్ చేయాలా?
చెయ్యి
చెయ్యరా.
మంచి వాళ్ళు నువ్వు బండి క్లీన్ చేపిస్తావా? మళ్ళీ బండి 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 మీద పెట్టి చేయమని దానికి నువ్వు నాకే చెప్తావే.
ఎట్లా కొంటారు ఇంకా
కాదు, ఈ బండి నడుపుతున్నారా లేకపోతే ఇది ఏమైనా మూల పెట్టినారా బండి?
నడుపుతున్నారు.
మరి ఏమెంత దుమ్ము ఇదంతా?
దుమ్ము లేకుండా ఉంటే బండి లేకుండా అదలే
ఏం మంచి నువ్వు స్వామి?
తురదరా అంటే ఏందో ఏ ఆడికి అంటావు.
చేసే పనులు మళ్ళీ యాభై రూపాయలు ఇచ్చేది యాభై రూపాయలు బండి తుడిచి మళ్ళీ కొట్టి మళ్ళీ నీతో కొట్టించుకోవాలా మేము?
యాభై రూపాయలు అంటే ఎట్లా వస్తుంది? అది కష్టపడి వస్తుంది.
కొట్టించుకోవాలి మళ్ళీ నీతో. పాప ఇది దుమ్ము ఇట్లా పాద ఏడాను నీళ్ళు వేసి తుడతల్లా పోయి నీళ్ళు తేపో పొలపెట్టి అక్కడ.
నీళ్ళు కల్లా చిలిమి పడుతుంది, నీళ్ళు పోతే.
లేకపోతే అట్లా నేను తుడుతా పో, నీకెందుకు? పో పో.
సరేలేరా.
ఏదో పిల్లల కన్నా అట్లాడుకున్నా ఉంటుంది.
ఎలా ఏం చెప్పాను పోయి?
వస్తాయండి, ఏం చెప్పలేదురా, నీళ్ళు లేవు.
నీళ్ళు లేవు.
మరి తెమ్మని చెప్తే తేలేదురా.
ఎక్కడ మంచిగా నీళ్ళు కూడా లేవంట ఇంట్లోను.
నీళ్ళు రమ్మంటే రాలేదురా.
చెప్పు, ఏమన్నా చెప్పు. ఇది నీళ్ళు లేని అయ్యలేదు అన్నది ఇంతే కాదు. ఎట్లన్నా కానీ నీళ్ళు లేకపోయి అయ్యలే.
నీళ్ళు లేదా? సరే లేరా.
ఓ పని మీద ఉండు నువ్వు, నేను ఈ పని మీద ఉంటా. యాభై రూపాయలకి నీటి నీళ్ళు కూడా ఇచ్చి యాభై రూపాయలకి ఒక నిమిషం ఉండు.
ఏం చేస్తున్నావు?
కుడతాను, నేను కుడతాను.
అయిపోయిందా? అయిపోయిందా? నీళ్ళు చెక్కలేదురా.
ఏమే
నీళ్ళు రాలేదురా. వానికి ఫోన్ చేసినాను, రాలేవాడు.
నీళ్ళే లేవా మీ ఇంట్లో?
లేవురా, అంతా పోసుకొని అన్నీ అయిపోయినాయి.
నీళ్ళు కూడా ఏమీ లేవు. పోయి తెలిసిన వాళ్ళు అన్నదే పోయి
కిరసనాయలు
దీన్ని పోల్చి ఇట్లా చేద్దాం.
తుడిచేయక తుడితే కిరసనాయలతో వాసన రాదారా?
ఏం కాదు పొన్నా, తేప పోయి.
మన జిల్లానే లేదు కిరసనాయలు.
జిల్లాలో కాదు, నీకు తెలిసిన వాళ్ళతో అయితే ఇంకా బాగోతుంది. పో, పదివేలు తేప పోయి, తేప తేప పోయి దొరకడా.
యాడ చెక్క రారా స్వామి, మళ్ళీ నీళ్ళు వచ్చాం కడుక్కుందాము. రారా స్వామి అడిగే.
ఏ ఇంకో పని ఉంది ఏంటన్నా?
ఫోన్ రా,
ఈ పని ఇంత పొయ్యి కూడా ఇంత పెద్దగా పెట్టారు. చాలా పెద్ద ఫ్యామిలీనా మీదే? పెద్ద ఫ్యామిలీనా మీదే?
ఫోన్ రా. పెద్ద కొట్టి ఏం కాదు కాదరా.
ఇంత పోయి
పతనమేంటి ఇదేమో సోర ఏరలేదు.
ఎరక్కుంటే నేనేం చేయాలి దాన్ని?
ఆడి పోయి ఎరిగించుకొని ఎత్తుకొని రారా.
ఎడిపోయా
ఆడికి పోయి బజార్లో పోయి
ఏమన్నా ఏమనుకుంటివి నువ్వు? ఏం కథ? నేను అంటే ఏమనుకుంటాను నువ్వు? కుక్క పిల్లలు ఎరక రాపో, ఎరిగించుకుని రాపో, ఏది నువ్వు చేసే పనులన్నీ?
ఏ ఆడి మీద ఏది తురివి ఆడిలో పతనం ఏంటి
పటమైతే వాళ్ళ అయితే వాళ్ళ నేను మంచివయ్యా నువ్వు. ఏ పనులు చేసేది నువ్వు?
ఎత్తుకొని పోయి ఏరిగించుకొని రారా. అంటే కడుక్కొని రా.
కడుతుందేమన్నది
యాడ కడుతుందిలే.
కడుక్కొని రాళ్ళ.
ఓ
కుక్కలకు కూడా కడుగుతారా?
కడకపోతే వెళ్ళరా.
ఇంకోండు మంచులు కడిగేదే బుర్ర అయిపోయి మళ్ళీ కుక్కలకు కూడా.
దొడ్డి ఎరుగుతూ కడుక్కొని వండుకొని అట్లా ఉంటావారా?
మంచులు అది వేరు, రోజు వాళ్ళు కడుక్కుంటారు. కుక్కలకి, ఎనుగొట్లకి, పందులకి దాన్ని కడిగే పోతాంటారా?
కుక్క కూడా కడిగితే మంచిదిరా.
పో పో పో.
ఏందనుకోండి ఏయ్ అట్రా ఇది కడుక్కొని రా పోలే.
ఎట్లన్నా దాన్ని ఎతవేది?
దీని ఏమో చూడు, ఎరగలేదు పదన ఇంటి ఆడు ఎరిగించుకొని బాగా కడుక్కొని రా.
కుక్కలైనా నువ్వు పెంచుతాండి ఏమన్నా పందులు ఎనుగొట్లు అట్లా పెడతాను.
ఏంది మాట్లాడుతున్నావురా?
ఒకడు మాట్లాడతాను ఇక్కడ ఈ కుక్కని కడగల నేను ఎట్లా కనిపిస్తాను నీ కంటికి?
కానీ పెంచుతారు అనుకుంటావా? ఏరా అప్పుడు వత్తివే
కుక్క ఎరుగుతుంది, అందుకు రోజు ఇటు వద్దామని ఎరగని అని పాపం ప్రశాంతంగా అందుకొచ్చే.
అంటే ఆడ మంచి ఉంటే యారు కదా అది.
మంచి ఉంటే ఎరగదు అది, సపరేట్ గా సైలెంట్ ఊరు లేనప్పుడు ఎరిగేది అది.
అంతేనంటావా?
కుక్క కుక్కను పెంచుతున్నావు, కుక్క బ్రెయిన్ ఉందా లేదా నీకు?
సరే లేదా
ఏడుంది బ్రెయిన్? మొక్కల్లో ఉందా? అంతేనా? ఏమన్నా ఇంకా బండ్లు గిల్లు పక్కకి వెళ్ళా, ఇల్లు ఏమైనా బిగొచ్చినా? ఇది ఇల్లు రేకులు బిగొచ్చినా పైన పోయి
ఇల్లు లేరా, ఏంటి లేవు కానీ సరేలే. కుక్కను పడరా పోరా.
కుక్క మీదే పెట్టినాడు కదప్ప.
కుక్క అంటే ఏందనుకుంటుంది?
నేనేమన్
సింహం అది. నాకు ఊరిని కానీ రాని తిన్న కాడికి.
కుక్క
ఓ సన్నంపే కదా.
సింహమా కుక్క అదే అట్లా అట్లా చెప్పిండు నువ్వు.
ఓ నువ్వు అట్లా ఏడదంగా వచ్చినావు, ఒక బిర్యానీ కడుక్కొని రా తీసుకొని.
ఆ కుక్కని అక్కడ పోయి ఆ పక్క సందులో పెడితే పని అయిపోతుంది. నువ్వు కుక్క అయిపోయింది, అంతా అయిపోయింది.
కడిగినావా? సరేనా.
చేస్తున్నా ఇంకా
ఓ వదనవా?
అంతేనా? ఇంకేమైనా పని ఉందా?
ఏం పని లేదు.
అయితే యాభై రూపాయలు.
ఎవరు పని మళ్ళా రేపు ఇస్తా పోరా. ఇప్పుడే కావాలంటే ఎట్లా ఎత్తుందిరా?
ఎంత పోయా, ఏం మంచి పోయా నువ్వు? ఎన్ని పని
జీతం రాలే ఇంకా, జీతం వచ్చినాక ఇస్తాం.
యాభై రూపాయలు జీతం లేదా? యాభై రూపాయలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏదనుకోండి,
ఎంత పని, ఏం పని చేసేది నువ్వు? ఏం పని చేసేది నువ్వు?
నా జీతము పన్నెండు వేలు వస్తుంది. పన్నెండు వేలు ఇంకా రాలేదు.
యాభై రూపాయలు ఉండదేమో జేబులో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏదిరా ఏందనుకోండి, ఆరు రూపాయలు సంపాదాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది.
ఎక్కడ నేను మళ్ళీ రేపు ఇప్పుడు పోతే మళ్ళీ రేపు కనపడినే ఇంకా
రేపు ఇస్తా పోరా, రేపు ఇంటికాడకి వచ్చా ఇచ్చొత్తాను.
వేస్తా యాభై రూపాయలు రేపు తెచ్చి.
సరే లే లే ఏ అన్నీ ఎక్కడ పోయినావు? దొంగ పని చేసేది నువ్వు. ఏనా కొడుకు వీడు పెంచి పని అన్ని దెంగపోయి చూసినాడు. అన్ని పంచులో పెట్టుకున్నాడు. పోగుని డబ్బా, పొంగులు, శాఖ, లైట్లు అన్నీ అత్తపోతున్నాడు. వీళ్ళన్నీ పంచులోకి వేసుకొని ఏం మంచివాడు అనుకోండి. ఏనా వీడు.
హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? వీడియో చూశారు కదండి మీరంతాను. మీ శబరిమల పోతుంటే అందుకు సామాన్లు అన్నీ కడుగుతున్నారు, ఇల్లు కడుగుతున్నారు, అందుకు మీకు సరదాగా ఉంటుందని ఈ వీడియో కామెడీగా తీసినాము. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి.
మా అన్నయ్య నేను వదనము
ఓకే ఫ్రెండ్స్, చక్రపాణి గిరి అంతా కలిసి పోతున్నాము, డైరెక్టరు మొత్తం అంతా పోతున్నాము శబరిమలకి.
గిరే.
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి,
హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ దండపాదాలు. మీరు మాకు లైవ్లు కొట్టండి. మీకు అందరికీ నమస్కారాలు. గంట సీమలు కొట్టండి, గంట కొట్టండి. మీకు అందరికీ దండపాదాలు ఫ్రెండ్స్.
కామెంట్ పెట్టండి friends. Okay bye.
Okay friends.